భర్తను చపాతీ కర్రతో కొడుతుండగా అత్తగారి ఎంట్రీతో కోడలు షాక్ అయింది. అత్త, ఏంటి మా వాడిపై చేయి చేసుకుంటున్నావు? కోడలు, అయ్యో అత్తయ్య, ఇదంతా ఆయన క్షేమం కోసమే. అత్త, ఏంటి ఈ దెబ్బలు, వాడి క్షేమం కోసమా? కోడలు, అవునత్తయ్య, పతికి కర్రదెబ్బలు అనే నోము, దీనివల్ల ఆయన బీపీ, షుగరు అన్ని జబ్బులు నయమవుతాయి. భర్త మనసులో, హా ఏం మేనేజ్ చేసావే. అత్త, ఓ బాగుందమ్మా, నేను కూడా మీ మామ కోసం చేస్తాను. నా భార్య గ్రైండర్లో మినప్పప్పు వేసినప్పుడు నా గుండెల్లో ఒకటే దడదడ, ఎక్కడ కరెంటు పోయి అది ఆగిపోతుందోనని. ఈరోజు పొద్దునకంతా అప్పు తిరిగి ఇచ్చేస్తా అంటే పక్కింటి పంకజాంకి పదివేలు ఇచ్చా. తెల్లారి వాట్సాప్ స్టేటస్లో ఓ కొటేషన్ పెట్టింది, చేసిన సహాయం మర్చిపోయిన వాడే ఉత్తముడు అని. రమేష్, నాకు వివాహం ఎప్పుడు అవుతుంది స్వామి? జ్యోతిష్యుడు, నీ జీవితమంతా సుఖశాంతులతో నిండుంది నాయనా, నీకు పెళ్ళి జరగదు. ఐదు నిమిషాల్లో రెడీ అవుతా అన్న భార్య మాట, ఐదు నిమిషాల్లో ఇంటికి వస్తాను అన్న భర్త మాట నిజమైనట్లు చరిత్రలోనే లేదు.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.